Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ వచ్చేసినండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సెమీ ఉప్పాడ శారీస్తో పాటు కొన్ని కలెక్షన్ మిక్స్డ్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. క్లాత్ వచ్చేసి మనకి సాఫ్ట్గా ఉంటుంది, డోలా టైప్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి సేమ్ బార్డర్స్ వస్తుంది. మంచి రెడ్ కలర్ అండి, సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. చాలా లెంత్ కూడా ఎక్కువ వస్తుంది ఈ శారీస్, లెంత్ కూడా చాలా లెంత్ వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇలా వస్తుంది, మొత్తం సింగిల్ కలర్ ప్లెయిన్ కలర్ వచ్చేస్తుంది చూడండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. అసలు వేర్ చేస్తే అల్టిమేట్ ఉంటాయండి శారీస్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకి స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే కంటిన్యూగా ఉంది, మొత్తం వీవింగ్ వచ్చేసింది. ఒకసారి మీకు అది వీవింగ్ కూడా చూపిస్తాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సింగిల్ కలర్ రెడ్ కలర్ అండి. శ్రావణ మాసానికి రెడ్ చాలా మంది అడుగుతున్నారు. ఇది చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. మెయిన్ వచ్చేసి క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి గ్రీను బూటీ డిజైన్ వచ్చేది ఇదివరకు, ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. ఇవి కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది, శారీలో వచ్చినట్టే చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సేమ్ బార్డర్ అండి. ఈ బార్డర్ ఈ బార్డర్ సేమ్ బార్డర్స్. మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మీద ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది విత్ చెక్స్ ప్యాటర్న్తో పాటు బూటీ డిజైన్, బూటీ డిజైన్ కాదు, హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్, తక్కువ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, మనకి డోలా టైప్ వస్తుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, ఈ శారీస్ రీస్టాక్లో వచ్చేసినాయి. సెమీ ఉప్పాడ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. రిక్వైర్మెంట్స్ కూడా ఎక్కువ ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. ఈ శ్రావణ మాసం మ్యారేజెస్ కానీ వినాయక చవితి వస్తుంది కదా, అట్లా పండుగలకు కూడా చాలా బాగుంటాయి శారీస్. ఇప్పుడు వచ్చింది స్టాక్ మనకి ఇవాళ. ఇది చూడండి ఇలా వచ్చేసింది. లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి శారీస్ మనకి, వాషబుల్ శారీస్. ఇదంతా మిడిల్ పార్ట్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు, చాలా బాగుంటుంది శారీ, మంచి గ్రాండ్గా ఉంటుంది. కాస్ట్లీ శారీస్ వేర్ చేస్తే ఎంత లుక్ వస్తుందో అంత లుక్ వస్తుందండి ఖచ్చితంగా. ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా కూడా ఈ శారీస్ కోసం ఇంకా చాలామంది వెయిటింగ్లోనే ఉంటున్నారు. ఇది చూడండి మళ్ళీ వచ్చేసిన, ఎవరికి కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టార్టింగ్ కొంచెమే వస్తుందండి, ప్లెయిన్ ఒక పావు మీటర్ వరకే వస్తుంది, తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా వచ్చింది. మెజెంటా వైన్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. 5'10" హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి, అంత లెంత్ ఎక్కువ వస్తుంది.
శారీ కూడా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. సెమీ ఉప్పాడ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి జరీ వీవింగ్ కాదు, సెమీ ఉప్పాడ హ్యాండ్లూమ్స్ అండి. ఇది హ్యాండ్లూమ్స్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇలా వస్తుంది. పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉందంటే పళ్ళు చాలా షైనింగ్ ఉంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా మనకి. బ్లౌజ్ చూడండి 1 మీటర్ పైనే వచ్చింది, మీటర్ బావు పైనే వచ్చిందండి. మనకి హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ అయితే ఏం పెరగలేదు, ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్, 1300 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ కలర్ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ 3 కలర్స్ మాత్రమే వచ్చినాయండి ఈ టైంలో, ఓన్లీ 3 కలర్స్ మాత్రమే వచ్చినాయి. ఈ 3 కలర్స్లో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. సెమీ ఉప్పాడ థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా హ్యాండ్లూమ్ కాబట్టి మనకి థ్రెడ్ వీవింగ్ ఇట్లాగే వస్తుంది. అట్లానే అస్సలు గుచ్చుకోదండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది మనకి శారీస్కి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు. ఈచ్ వన్ వచ్చేసి 20 పీసెస్ మాత్రమే వచ్చినాయండి, ఎక్కువ రాలేదు. సో తొందరగా గ్రాప్ చేసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 3 కలర్స్ మాత్రమే వచ్చినాయి. ఇలా వచ్చింది. ఇంకా వేరే ఏ కలర్స్ లేవండి, ఓన్లీ నేను ఇప్పుడు చూపించే కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి మెంతి గ్రీన్ అంటారు కదా, సంపంగి కలర్ అంటారు, మెంతి గ్రీన్ అంటారు, ఆ కలరు. మెహందీ గ్రీన్ అంటారు లైట్. దీనికి పింక్ కలర్ వచ్చేసింది కాంబినేషను. ఇలా వచ్చేసింది కాంబినేషన్. మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లాగా మీటర్ పైన వస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా తెలుస్తుంది అసలు, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది శారీకి. ఇలా వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1300 ఫ్రీ షిప్పింగ్. COD option లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మంచి బాటిల్ గ్రీను ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీస్ అయితే సూపర్ ఉంటాయండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. వాషబుల్ శారీస్ అండి, డ్రై వాష్ కూడా అవసరం ఉండదు. 1300 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. మనకు వద్దనుకుంటే వర్క్ బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది శారీ అయితే. 1300 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది అంతకుముందు ఎప్పుడో ఒక 6 మంత్స్ బ్యాక్ చేసాము, అది వీడియోస్ ఎక్కువ మందికి వెళ్ళేటప్పటికి 1200 1200 అంటున్నారండి. కాదండి, 1300. ప్రైజెస్ పెరిగినాయి, ఇంక్రీజ్ అయినాయి ప్రైజెస్. మన దగ్గర కాదు, అది కూడా వ్యూవర్స్ దగ్గర నుంచి పెరిగింది. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. మనం అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ప్రైస్లోనే ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్లో ఇది ఒక కలర్ ఉంది చూడండి మనకి. హ్యాండ్లూమ్ సిల్క్ మిషన్ వాష్ చేసేయచ్చు, ఇది కూడా ఏం ప్రాబ్లం ఉండదు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
పళ్ళు ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా స్క్రీన్ ప్రింటింగ్ వస్తుందండి. బ్లాక్ ప్రింటింగ్ కాదు, ఇది స్క్రీన్ ప్రింటింగ్ అంటారు. ఇలా వచ్చేస్తుంది మనకి. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి లోటస్ డిజైన్ ఇచ్చేసారు. డిఫరెంట్గా ఉంటుంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది, బ్లాక్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ పీసే ఉందండి. మిషన్ వాష్ చేసేయచ్చు. స్క్రీన్ ప్రింటింగ్ అన్నామని మళ్ళీ ఇది పోయిద్ది అనుకోమాకండి, అస్సలు పోదు. ఎన్నిసార్లు అయినా మిషన్ వాష్ చేసేయచ్చు. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్లోనే వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. 500 ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్లో ఇది ఒకటి అవైలబుల్గా ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా బార్డర్ వచ్చింది, మీడియం సైజు. మిడిల్ పార్ట్ అంతా మనకి బర్డ్ డిజైన్ ఇచ్చేసారు. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పోచంపల్లి డిజైన్ ఇచ్చేసారు. ఇలా వచ్చింది చూడండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది ఇది. ఇలా వచ్చేసింది, బర్డ్ డిజైన్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ మంచి orange and gold colour shade mix అయిపోయి ఉందండి. పాటూరు పట్టు శారీస్ టైప్లో డ్యూయల్ షేడ్ ఉంటుంది శారీ అయితే. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎంత స్మూత్గా ఉందంటే అసలు ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, అంత బాగుంది. మనకి ఈ పోచంపల్లి డిజైన్లో బర్డ్ డిజైన్తో పాటు మనకి ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుందండి, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో, గోల్డ్ కలర్ బూటీ డిజైన్ కూడా ఇచ్చేసారు అక్కడక్కడక్కడ, అది కూడా ఉంది శారీలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్ కూడా. శారీలో వచ్చిన బూటీ డిజైన్ ఈ విధంగా పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. సేమ్ శారీలో కూడా ఇట్లాగే వచ్చిందండి మనకి పీకాక్ డిజైన్ ఆల్ ఓవర్ వచ్చింది శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ కొంచెమేనండి. ఇక్కడ మనకి కట్టు చెంగు దగ్గర ఇది చూడండి, కొంచెమే లైన్స్ ప్యాటర్న్ వచ్చింది కొంచెం. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 799 free shipping, 799 free shipping. Soft and smooth ఉంటుంది, మిషన్ వాష్ చేసేయచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా మనకి. ఇదిగోండి ప్రింట్ ఉండదండి. 799 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ మళ్ళీ రీస్టాక్లో వచ్చేసినాయి. లాస్ట్ టైం చాలామంది అడిగారు, ఇవి ఎంక్వైరీ చేశారు వీటి కోసం. ఇవి వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుందండి. శారీ కానీ బ్లౌజ్ కానీ రెండు కలిపి 630 కటింగ్ ఖచ్చితంగా ఉంటుంది ఈ శారీస్కి, అస్సలు తగ్గదు. జార్జెట్ విస్కో జార్జెట్లో యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ టైప్లో కొంచెం తగ్గొచ్చు ఎప్పుడైనా కొన్ని శారీస్కి. ఇది మాత్రం ఈ శారీస్ మాత్రం అస్సలు తగ్గదండి. ఇది చూడండి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి బెంటెక్స్ బార్డర్ లాగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ ఇచ్చేసారు. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి శారీస్.
ఇలా వస్తుంది శారీ అంతా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది. ఎక్కడ కూడా మనకి ప్లెయిన్ అనేది అట్లా ఉండదు అసలు. రన్నింగే ఉంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చింది, కాంట్రాస్ట్ ఏమి ఉండదు ఈ శారీస్కి. మీటర్ పైన వచ్చిందండి బ్లౌజ్ కూడా మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. శారీలో వచ్చిన బూటీ డిజైన్ మనకి బ్లౌజ్ అంతా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. 2 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులోనే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ ఒకటి ఉంది. 1150 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్. అబ్బా, పర్పుల్ కన్నా గ్రీన్ ఇంకా స్మూత్గా ఉందండి క్లాత్, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. బ్లౌజ్ ఇందులోనే కంటిన్యూ ఇచ్చేసారండి. ఇది అది సపరేట్ పీస్ ఇచ్చారు, ఇది వచ్చేసి మనకి కంటిన్యూ ఇచ్చేసారు, ఇందులోనే వస్తుంది. 630 ఖచ్చితంగా ఉంటుందండి, సరిపోదు అనేది ఉండదు, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. ఇది 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఈ బాటిల్ గ్రీన్ కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి, రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు టైటిల్లో ఉన్న నెంబర్కి. ఇది వచ్చేసి 1850 శారీ అండి, చాలా బాగుంటుంది. మంచి యాష్ కలర్కి డార్క్ గ్రేప్ వైన్ కలర్ అండి. గ్రేప్ కలర్ వచ్చింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి యాష్ కలర్కి చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే. ఇది చూడండి మనకి సేమ్ ఇంకా మనకి జార్జెట్ శారీస్ ఎంత సాఫ్ట్గా ఉంటాయో అంత స్మూత్గా ఉంది. బాటమ్ సైడ్ చిన్న బార్డర్ వచ్చేసింది. చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. మంచి యాష్కి గ్రేప్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్లో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ నేను మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చిందండి. సూపర్ ఉంది శారీ అయితే. ప్లెయిన్ వచ్చేసింది, మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కొంచెం కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చేసింది, శారీ కలరే వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుందండి, 6 అడుగులు ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. అంత లెంత్ ఎక్కువ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సెమీ కంచి పట్టు శారీస్ ఇవి. 1850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. బ్లౌజ్ 1 మీటర్ పైనే వచ్చేసింది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి కావాలన్నా కూడా సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.